గత సీజన్ల మాదిరిగానే ఈ సీజన్ కూడా కంటెస్టెంట్స్ విషయంలో విమర్శలతో ప్రారంభమైంది. హౌస్ లోకి ఒక్కొక్క కంటెస్టెంట్ వెళ్తూ ఉంటే ఎవర్రా మీరంతా అంటూ ప్రేక్షకులు జుట్టు పీక్కుంటున్నట్లు సోషల్ మీడియాలో మీమ్స్ వచ్చేశాయి. నెట్టింట ఒక్కరు ఇద్దరు తప్ప పెద్దగా తెలిసిన కంటెస్టెంట్స్ లేరు అంటూ విమర్శలు కూడా మొదలయ్యాయి. మరోవైపు బిగ్ బాస్ మొదటి రోజే హౌస్ లో హీట్ పెంచేశారు. ఈ సీజన్ కు కెప్టెన్ ఉండడు అంటూ ముందుగానే ప్రకటించిన బిగ్ బాస్ ముగ్గురు చీఫ్లు ఉంటారని మాత్రం చెప్పారు. ప్రారంభ ఎపిసోడ్ టాస్క్లను బేస్ చేసుకుని మరో 2 టాస్కులు పెట్టి ముగ్గురు చీఫ్లను ఎంపిక చేయడం జరిగింది. ఎపిసోడ్ ప్రారంభంలోనే తనను ఎలిమినేట్ చేసేందుకు ఓటు వేసిన వారిపై నాగమణికంఠ ఆగ్రహం వ్యక్తం చేయడం మొదలుకొని మెల్లమెల్లగా ఎపిసోడ్ స్టార్ట్ అయింది. శేఖర్ బాషాకు వర్మ కంపెనీ నుంచి ఎంట్రీ ఇచ్చిందని ప్రచారం జరుగుతున్న సోనియాకు మధ్య ఆరెంజ్ విషయంలో గొడవ జరిగింది. ఆ గొడవ వెంటనే క్లోజ్ చేసుకున్న ఇద్దరు గేమ్లోకి వెళ్ళిపోయారు. మరోవైపు కిచెన్లో కూడా బేబక్క ఇంకా సోనియా గొడవ పడ్డారు. అందరూ ఆకలితో ఉంటే బాధ్యత లేకుండా బేబక్క ప్రవర్తిస్తుంది అంటూ సోనియా చేసిన వ్యాఖ్యలు పెద్ద గొడవకి దారితీస్తుందేమో అని అంతా అనుకున్నారు. కానీ బేబక్క మాత్రం ఎక్కువగా రియాక్ట్ అవ్వలేదు. కిచెన్లో వాతావరణం మొదటి రోజే వేడెక్కిందని చెప్పాలి. రేషన్ను బిగ్ బాస్ పంపించడంతో అంతా సంతోషంగా గంతులు వేశారు. కెప్టెన్లకు బదులుగా ముగ్గురు చీఫ్లు ఉంటారని ప్రకటించిన బిగ్ బాస్ షో ప్రారంభం రోజు టాస్కులు గెలిచిన నిఖిల్, యష్మి, శేఖర్ బాషా, పృథ్వీ, నైనిక, బేబక్క ఆ చీఫ్ పదవి కోసం టాస్క్ నిర్వహించాడు. అందులో మొదటి టాస్క్ గా పట్టుకొని ఉండండి వదలకండి అని ఇచ్చారు. ఆ టాస్క్ లో నిఖిల్ గెలిచి మొదటి చీఫ్ గా ఎంపికయ్యారు. ఆ తరువాత టాస్క్ లో గట్టి పోటీని ఇచ్చిన డాన్సర్ నైనిక గెలిచి రెండో చీఫ్ గా ఎంపికైంది. ఇద్దరు చీఫ్లు కలిసి మూడో చీఫ్ ను ఎంపిక చేసుకోవాల్సిందిగా బిగ్ బాస్ ఆదేశించారు. సుదీర్ఘ మంతనాల తరువాత యష్మిని చీఫ్ గా ఎంపిక చేయడం జరిగింది. నిఖిల్, నైనికల నిర్ణయాన్ని వర్మ హీరోయిన్ సోనియా తప్పుపట్టింది. ఆమెతో ఉన్న స్నేహం కారణంగానే యష్మిని ఎంపిక చేశారు. ఆమె కంటే చాలా స్ట్రాంగ్ అయిన వారిని చీఫ్ గా మంచి క్వాలిటీ ఉన్న వారిని పక్కన పెట్టారు అంటూ అసహనం వ్యక్తం చేసింది. సోనియా ఆ సమయంలో ఫైర్ బ్రాండ్ గా తన వాదన వినిపించింది. ఆమె తీరు చూస్తూ ఉంటే ముందు ముందు ఆమె నుంచి స్ట్రాంగ్ కంటెంట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సోనియా తనను టార్గెట్ చేయడంతో యష్మి అసహనం వ్యక్తం చేసింది. నువ్వు నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నావు అంటూ వాదనకు కూడా దిగింది. ఇద్దరి మధ్య కాస్త సీరియస్ గానే చర్చలు జరిగాయి. చివరకు యష్మి మూడో చీఫ్ గా ఎంపికైంది. మొదటి రోజే హౌస్ లో టాస్క్ వల్ల రచ్చరచ్చ చేశారన్నమాట. మరి ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో వేచి చూడాలి.